అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో ముక్కాముల వంశీ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడున్న చిన్నారులకు అలాగే పెద్దలకు అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించిన వారు ముక్కాముల కల్పన గారు, వంశీ గారి సతీమణి. మరి కల్పన గారు ఏ అకేషన్ అయినా సరే ఐదు సంవత్సరాల నుంచి మన ఆశ్రమాన్ని మర్చిపోకుండా ఇక్కడున్న చిన్నారులకు అలాగే పెద్దలకు ఒకరోజు అన్నమైన పెట్టాలనే ఒక మంచి సంకల్పంతో వారి ఇంట్లో జరిగే ఏ శుభ కార్యక్రమాలైనా సరే మన ఆశ్రమంలో ఇక్కడున్న వారికి కడుపు నిండా అన్నం పెట్టడానికి ముందుకొచ్చిన వారిలో కల్పన గారు కూడా ఒకరు. మరి కల్పన గారు వారి కుటుంబ సభ్యులు చేస్తున్న వృత్తిరీత్యా ఏదైతే ఉందో పిల్లలు విద్య రీత్యా భగవంతుడు వారికి దినదిన అభివృద్ధినిచ్చి మంచి ఆయుర్ ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి మనందరం కూడా బీకేఆర్ ఓల్డేజ్ హోము, అమ్మ చిల్డ్రన్స్ హోమ్ తరపు నుంచి కోరుకుంటూ వంశీ గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మనమంతా ఒక్క నిమిషం మౌనం పాటించి వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుందాం. మరి కల్పన గారు, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సంతోషంగా ఉండాలి. భగవంతుడు మీకు మంచి ఆయుర్ ఆరోగ్యాలు ఐశ్వర్యం కూడా అందించాలని మనసారా కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మీరు ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ బీకేఆర్ ఓల్డేజ్ హోమ్, అమ్మ చిల్డ్రన్స్ హోమ్.